ఇప్పుడు మనం మసాలా గ్రైండ్ చేసిన మసాలాలు ఉన్నాయి కదా, అందులోనే కొద్దిగా వాటర్ అయితే వేసి ఇందులో యాడ్ చేసేస్తున్నాను. రెండు అయితే నేను ఇందులో లవంగాలు అయితే వేసాను, కొద్దిగా ధనియా, కొద్దిగా జీరా, కొద్దిగా సోపు. సోపు వేసి చికెన్ చేయండి, ఏమ రుచిగా ఉంటుంది. లవంగాలు, దాల్చిన చెక్క, ఫ్లేవర్ కోసము మోటి ఇలాచి అంటారు, బ్లాక్ ఇలాచి. ఇప్పుడు మొత్తానికి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవైతే పక్క తీసేసే తీయాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఫ్రెష్ అయిన గసగసాలు ఫ్రై చేస్తున్నాను. గసగసాలు వేస్తే మనకు చికెన్ ఎలాగుంటుంది అంటే ముక్కకి అంటుకొని మసాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గసగసాల స్పూన్లతో దానిలతో మాట అయితే వినదబ్బా. అందుకనేసి ఒక చిన్న క్లాత్ పెట్టుకున్నా నేను. ఇది మంచి క్లాత్. ఈ క్లాత్ ద్వారా నేను ఇది కొద్దిగా ఫ్రై అయితే ఇలా చేస్తున్నాను. ఎగిరి తులుపుతుంది, ఫాస్ట్గా బ్లాక్ అవుతుంది. ఇది చిన్నగా చిటపటలాడుతుంది అన్నప్పటికీ మనం తీసేయాలి. ఇక్కడ ఆనియన్ ముక్కలు అయితే కనుక కటింగ్ చేసి పెట్టుకున్నాను రెడీగా. ఈ ఆనియన్ ముక్కలు కొద్దిగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేడి చేద్దాం. మనము వేసిన తర్వాత కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఇది మాత్రం చాలా బాగా వేగాలండి. పచ్చివాసన పోతే ఇగురు అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్ అనేది నేను మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఏపేసానండి. ఏపిన తర్వాత ఈ బ్రౌన్ కలర్ ఉన్న ఆనియన్స్ అయితే ఇంకా సైడ్కి అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు మనకు చికెన్కి సరిపోయినట్టుగా ఆయిల్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఆయిల్ వేద్దాం. ఇందులో కొద్దిగా మనము సరిపడినట్టుగా పసుపు అయితే యాడ్ చేద్దాం. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినట్టుగా సాల్ట్, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, ఇక్కడ వచ్చేసి మిర్చి, ఇవి రెండు యాడ్ చేద్దాం. ఒక్కసారి బాగా పసుపు, ఉప్పు ఇవన్నీ కలాలా కదా, అందుకనేసి బాగా అడుగు నుండి కలిపేద్దాం. కొద్దిగా చికెన్ అనేది ఉడికేంత వరకు మనము మూత మూసి వదిలేద్దాం. మసాలాలన్నీ మనం ఫ్రై చేసి పెట్టుకునేటివి గ్రైండ్ చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఎండి కొబ్బరి కూడా యాడ్ చేసేద్దాము. మనము ఈ మాదిరిగా పౌడర్ చేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కల్ని కూడా ఇందులో చేసి మంచి పేస్ట్ చేయాలి. కొద్దిగా వాటర్ వేసి ఆనియన్ ముక్కలతో పాటు కూడా టమాటోస్ కూడా వేసి గ్రైండ్ చేసేద్దాం. ఇప్పుడు మనం మెత్తగా గ్రైండ్ చేసిన మసాలాల్లో ఫ్రెష్ అయిన ఒక్క కొత్తిమీర కట్ట అయితే కనుక ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బాగా గ్రైండ్ చేసేద్దాం.
ఇప్పుడు ఒక్కసారి చికెన్ అయితే చెక్ చేద్దాం. చికెన్లో ఉన్న వాటర్ అంతా బాగా డ్రై అయ్యిందండి. ఇంకా మన చికెన్ అయితే కనుక ఆల్మోస్ట్ బాగా ఉడికినట్టుగా. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పుదీనా, కసూరి మేతి, కొత్తిమీర ఈ మూడు అయితే యాడ్ చేసేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కారం పొడి, మా పిల్లలకైతే కనుక మంచి రెడ్ కలర్ వద్దంట, కొద్దిగా లైట్ గ్రీన్ కలర్ కావాలి మమ్మీ అన్నారు. అందుకనేసి కారం పొడి తగ్గించేసి మిరియాల పొడి వేస్తాను. అందుకనేసి ఒక్క కొత్తిమీర కట్ట అయితే నేను యాడ్ చేశాను, మంచి కలర్ రావాలి అనేసి. ఇక్కడ వచ్చేసి మనము బాగా మిరియాల పొడి అయితే తీసుకొని వేద్దాము. చూస్తున్నారు కదా మిరియాల పొడి. ఇవి అన్నీ బాగా ఒక్కసారి అయితే చక్కగా కలిపేద్దాం. ఇప్పుడు ఇందాక మనము బాగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, ఇందులో అయితే యాడ్ చేసేస్తున్నా. ఇప్పుడు మనం మసాలా గ్రైండ్ చేసిన మసాలాలు ఉన్నాయి కదా, అందులోనే కొద్దిగా వాటర్ అయితే వేసి ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే కనుక ఒక్కసారి ఈ మసాలాలన్నీ బాగా చక్కగా ముక్కకి పట్టేలాగా కలిపేద్దాము. మంట అనేది కొద్దిగా పెద్ద మంట పెట్టేసి ప్లేట్ అయితే మూసేసి కుతుకుతులు ఆడేటప్పుడు చిన్న మంట పెట్టేద్దాం. చికెన్ రెడీ అయిపోయింది, చూద్దాం ఒకసారి. చూస్తున్నారు కదా, ఇలాగా బాగా ఉడికేటప్పుడు మనము ఇంకా ఆపేయడమేనండి. ఇంతేనండి ఈ చికెన్ కర్రీ. చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీ అయిన చికెన్ కర్రీ అయితే ఇంకా ఈరోజు మంచి ఫ్లేవర్తో చేశానండి. కారం పొడి తగ్గించేసి, మిర్చి బాగా వేసి, పుదీనా కొత్తిమీర దిట్టంగా వేసి, మిరియాల పొడి ఇంకా బాగా వేసి చాలా టేస్టీ అయిన కర్రీ అయితే ఇంకా చేశాను. మీకు ఈ కర్రీ ఎలా కనిపించింది? ఈ కర్రీ మీకు నచ్చినట్టుగైతే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి. Thank you so much.